కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని
ఎజెకియా ఫ్రాన్సిస్ గారి సాక్ష్యం నేను సేవకు వచ్చిన కొత్తలో చదివాను. విపరీతంగా ప్రభావితం చేయబడ్డాను నేను. నేను సేవకు వచ్చిన కొత్తలో తొలి రోజుల్లో, టాకింగ్ అబౌట్ 94, 95, అప్పుడు ఆ బుక్ దొరికింది నాకు. నన్ను విపరీతంగా ప్రభావితం చేసింది. ఆయన 8వ తరగతి చదువుకునే రోజుల్లో అటండి ఆ సాక్ష్యం నేను చదివాను. స్కూల్లో లంచ్ అవర్ 1 అవర్ బ్రేక్ ఇస్తే 10 నిమిషాల్లో అన్నం తినేసి మిగతా 50 నిమిషాలు ఆ స్కూల్ టెర్రస్ మీదకి ఎక్కి మిట్ట మధ్యాహ్నం ఎండవేళ చేతులెత్తి మా స్కూల్ అంతా మారిపోవాలి ప్రభువా, మా టీచర్స్ కూడా మారిపోవాలని ఏడు చేస్తున్నాడంట. అతని వయసు ఎంత? 8వ తరగతి చదువుకుపోయాడు, 13-14 సంవత్సరాలు. నేను ఆ సాక్ష్యం చదివి నేను ఆల్రెడీ పాస్టర్ అయిపోయాను, అయ్యో ఇంత ప్రార్థన చేస్తలేదని భయం వేసిపోయి ప్రార్థన మొదలుచేసినప్పుడు, రోజు పొద్దున్న ప్రార్థన చేసుకున్నాం, రాత్రి ప్రార్థన చేసుకున్నాం, మధ్యాహ్నం ఖాళీ చేసుకున్నాం. ఒక స్కూల్ పిల్లోడు భోజనానికి గంట సమయం ఇస్తే 10 నిమిషాలు గబగబా తినేసి మిగతా 50 నిమిషాలు చేతులెత్తి ప్రార్థన చేయటమా? అయ్యా నా ఫ్రెండ్స్ అందరూ మారిపోవాలి, అయ్యా 6th class వాళ్ళు, 7th వాళ్ళు, 10th వాళ్ళు అందరూ మారిపోవాలి, మా టీచర్స్ అందరూ మారిపోవాలి, తెగ్గడి చేసేవాడంట. ఆ చిన్న పిల్లోడు 7-8 తరగతుల వయసుడు తన విశ్వాసాన్ని ఎలా పరీక్షించుకున్నాడంటే, నువ్వు ప్రార్థన, నా ప్రార్థన వర్కౌట్ అవుతుందా లేదా, అసలు దేవుడు వింటున్నా లేదని టెస్ట్ చేసుకుంటాకి ఇంటికి వెళ్ళి చిన్నప్పటి నుంచి పాడైపోయి ఒక మూల పడిపోయిన గడియారం ఒకటి తీసి దాన్ని చేయబెట్టి ఏ నామములో ఇది పని చేయను కాకన్నాడంట. తిరిగేస్తున్నాడు గడియారం. అమ్మ బాబాయ్ నా ప్రార్థన దేవుడు అన్నాడైతే, చిన్న పిల్లోడు కదా, తన విశ్వాసాన్ని అయ్య బాబాయ్ దేవుడు నా ప్రార్థన అన్నాడు అంటే నా స్కూల్ కూడా మారిపోద్ది. ఇది రుజువు అనమాట ఆయనకి, మా టీచర్లు మారిపోతారు. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు దొరికితే ఆ బుక్ చదవండి, ప్రార్థన జీవం, ప్రార్థన జీవం ఒక బుక్ రాశారు ఆయన. ఇప్పటికీ మార్కెట్లో తెలుగు కాపీస్ కుప్పలు తెప్పరంలో అవుతున్నాయి. నేను అసలు ఏ పుస్తకాలు చదవను, నాకు ఇంట్రెస్ట్ ఉండదు. బైబిల్ చదువుకోవడమే పద్దాక. సాక్ష్యాలు అయితేనే చదువుతాను, ప్రసంగాలు చదవను అసలు. మిషనరీ సాక్ష్యాలన్నీ చదివేవాడిని విపరీతంగా. కానీ ప్రసంగాలు అంటే లేని మనం ఒక్కొక్కడు ఒక వ్యాఖ్యానం చేస్తాడు, మన పొరపాటు చేస్తాడు, ఎందుకు వచ్చిందని ఫస్ట్ నుంచి నాకు భయం, చదవనాయి. బైబిల్ చెప్పేది ఒకటి, దానికి కొత్తగా రాసేది ఇంకోటి ఉంటుంది. లేని పోనీ ఇక్కడ ఏం నాకు వద్దని చదివేవాడిని కాదు, సాక్ష్యాలు అయితేనే చదివేవాడిని. వారి జీవితంలో ప్రభు ఏం చేశాడు, వారు ఎలా కష్టపడ్డారు, నేను ప్రభావితం పొందేవాడిని. అందులో ఇది తగిలింది నాకు, సాక్ష్యం కాదు కానీ బాగానే ఉంటుందని ఎవరో చెప్పారు, అది పట్టుకున్నాను. ప్రసంగం అంటే నాకు చదవను అసలు ఫస్ట్, కానీ చదివాను, నేను ఎంతో దీవించబడ్డాను. చిన్న పుస్తకం అది. రోషం వచ్చేసిందంటే ప్రార్థన చేసేయాలని కసి వచ్చేసింది దెబ్బకి. ఎన్ని అవతల పడి తలుపులేసి గదులకు వచ్చిన ఏడుతూ మొదలెట్టాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్య.